నమస్తే, Prabhas మీడియాకి స్వాగతం. నేను మీ వంశీకృష్ణ. నెల్లూరులో కట్టల కట్టల డబ్బులు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పోలీసులతో కొట్లాట. ఇవన్నీ నిజమా? ఈ ప్రచారం నిజమా? యువ టీవీ అమీర్ ఇవంతా కూడా ప్రచారం చేస్తున్నాడు తన యొక్క వీడియోల ద్వారా. ఫాలోవర్స్ ఉన్నారు, సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇన్ని రోజులు కూడా యువ టీవీ అమీర్ అంటే ఏదో పెయిడ్ ఆర్టిస్ట్ కాదులే అనిపించేది. Yuva T V Ameer also a paid artist. వైసీపీకి పెయిడ్ అంటే డబ్బులు తీసుకొని పనిచేసే ఒక వ్యక్తి అనేది కన్ఫర్మ్ అయిపోయింది ఇందాక ఆ వీడియో చూసిన తర్వాత. ఈ యువ టీవీ అమీర్ ఏం మాట్లాడాడు? వైసీపీలో నుంచి దాదాపు రెండు సంవత్సరాల కాలంగా వైసీపీలో ఉన్నటువంటి లీడర్స్ని, నెల్లూరు జిల్లాలో వైసీపీకి పట్టుంది కాబట్టి ఆ లీడర్స్ అందరినీ గుంజుకుపోవాలని ప్రయత్నం చేశారు. అది ఫలించింది, గుంజుకుపోయారు. ఆ తర్వాత అక్కడ అయినా సరే వాళ్ళ ప్రయత్నాలు ఫలించట్లేదు, డబ్బులు డంప్ చేశారు. ఆ కాలేజీలో నుంచి కలెక్ట్ చేశారు, కాలేజీల దగ్గరుండి అవంతా డబ్బులు పోలీసులకి సమాచారం అంది మొత్తం అక్కడికి వెళ్ళారు. వెళ్ళేసి పదిహేను చోట్ల సోదాలు చేశారు. సోదాలు చేస్తుంటే బయటపడినటువంటి నిజం ఇది. సాయంత్రంలోగా పోలీసులు స్టేట్మెంట్ ఇస్తారు. సోదాలు జరిగే దగ్గరికి పోలీసులు వెళితే వాళ్ళపైన కొట్లాటకి దిగారు. ఇది ఈ పెయిడ్ ఆర్టిస్ట్ చెప్తున్నటువంటి వింత మాటలు. యాక్చువల్గా అక్కడ జరిగిందేంటి? విజితారెడ్డి ఇంట్లో సోదాలు చేశారు పోలీసులు, కానీ అక్కడ ఏమీ దొరకలేదు. విజితారెడ్డి అంటే జడ్పీటీసీ, వైసీపీ టీడీపీకి జడ్పీటీసీ, టీడీపీ కార్యకర్త అనమాట, టీడీపీకి యాక్టివిస్టే. ఆమె ఇంట్లో డబ్బులు ఉన్నాయన్నట్లుగా ఏదో పోలీసులకి సమాచారం అందినట్లుగా వైసీపీకి నెల్లూరు జిల్లాలో యాక్చువల్గా ఇప్పుడు ఆల్రెడీ పలుకుబడి మొత్తం పోతుంది, నెల్లూరు జిల్లాలో వాళ్ళ యొక్క హవా తగ్గిపోతుంది. అందుకే ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్లాన్ చేసి ఇదంతా చేశాడు. కానీ అక్కడ ఏమైనా దొరికినాయా అంటే దొరకల. ఒక్కసారి ఇక్కడ ప్లే అవుతూ ఉంటుంది వీడియో చూడండి, ప్లే చేస్తాను ఇప్పుడు.
ఏం శ్రీ గారు, ఏం ప్రాబ్లం అండి? సెర్చ్ చేసుకొచ్చింది. లేడీ అని ఎట్లా చెప్పండి? కరెక్ట్. ఇంతమంది మీరు పోలీసులు తీసుకొని వచ్చి సెర్చ్ చేసి ఎట్లా? ఓన్లీ క్రిమినల్స్ ఇళ్లలో సెర్చ్ చేస్తా కాదు కదా. ఐదారు రోజులు నోటిఫికేషన్ వస్తుంది శ్రీ గారు, దానికి ఐదారు రోజులు నోటిఫికేషన్ వచ్చింది.
సెర్చ్ అయిందా?
రెండు సార్లు అయింది సార్.
అయ్యింది సార్, వాళ్ళకి అది ఉంది, తీసుకున్నారు, రెండు సార్లు అయ్యింది.
రెండు సార్లు అయింది సార్.
ఆ డబ్బులు లేకుండా ఉంటాయి.
లేదు సార్, మేము ఇచ్చేస్తాం అన్నాను.
ఇచ్చేస్తాను, ఇచ్చేస్తాను.
ఏ అన్ని అది కదమ్మా, అంత ఐదు వందల రూపాయలు నోటు ఉన్నట్లేదు.
అవి కూడా నేను కొత్త అని లోకల్లో పెట్టుకున్నాను పాపం.
అవి ఎంత ఉన్నాయమ్మా అంతా కలిసి పదివేలు ఉంటాయా? ఇరవై వేలు ముప్పై వేలు. ఇరవై వేలు ముప్పై వేలు. కూర్చోండి సీగా, కూర్చోండి కూర్చోండి. ఏదో మేము ఎలక్షన్ ప్రచారంలో హడావుడిగా వంద రకాల టెన్షన్స్ ఉంటాం. లేడీ ఇంటి మీద పోలీసు
ఏ ఇబ్బంది పెట్టలేదు.
ఎందుకు పెట్టండి అసలు సెర్చింగే ఇప్పుడు సెర్చింగ్ చేస్తే అందరి మీద చేయండి అంతే కదా. పర్టికులర్గా అనేది కరెక్ట్ కాదు. వస్తే తల్లి కొన్ని ఎలక్షన్ కోడ్ రాలే కదా, సెర్చింగ్ కోడ్ వచ్చిన తర్వాత election commission directions searching చేయాలి. ఎలక్షన్ కోడ్ లేదు కదా, ఇళ్లలో లక్ష రెండు లక్షలు మూడు లక్షల డబ్బులు ఉంటాయి కదా, ఉంటాయి కదా. కాబట్టి దానికి మొత్తం టౌన్ అన్ని రకాల సెర్చ్ చేస్తున్నారు.
ఇంకేమున్నా
ఇంకేం
సార్, అంటే బాలాజీ నగర్లో కేసు రిజిస్టర్ అయింది సార్. కేసు రిజిస్టర్ అయిన తర్వాత దాని మీద అనుమానంగా ఉన్న ప్లేస్లో సెర్చ్ చేయండి అని వన్ సిక్స్టీ ఫైవ్ ప్రొసీడింగ్స్ ఉంటే దాంతో మా ఇద్దరికి ఆ ప్రొసీడింగ్స్ ఈ ఇంటికి ఇచ్చారు. అందుకని చేయండి.
మీరు కోవూరు, మీరు ఇద్దరు కోవూరు.
కోర్సు ఎస్ఏ
ఏం కేసు రిజిస్టర్ అయింది బాలాజీ?
సార్, అది one twenty B
పర్లేదు ఓవర్లో చెప్పండి sir. One twenty five అంటే కుట్ర కేసు.
four twenty four twenty.
దానికి దీనికి ఈమెకి సంబంధం కూడా లేదు కదా. ఏమన్నా సంబంధం ఏదన్నా ఉండుంటే వాళ్ళు ఏదైనా వన్ ట్వంటీ బి కింద విజేత బంధువులను పెట్టుంటే విజేత బంధువులను పెట్టారు కాబట్టి విజేత ఇంటికి కూడా రావచ్చు. లేదా ఉంటే సిక్స్ టౌన్స్ లిమిట్స్లో ఉండే మొత్తం ప్రతి ఇంట్లో కూడా సెర్చింగ్ చేసుకోవచ్చు. కానీ యాక్టివ్ తెలుగుదేశం పార్టీ లీడర్ నారాయణ సార్ ఎలక్షన్లో ఏమన్నా ఇంపార్టెంట్ పర్సన్.
సరేనమ్మా.
మా విజేత రామ్మా, ఇప్పుడేమొద్దురామ్మా కాఫీ అంటే
అయిపోయింది అయిపోయింది ఒక్క
ముందు వాళ్ళు వాళ్ళది మాట్లాడాలి రా కూర్చో.
ఇల్లు అక్కడ ఎంక్వైరీ చేశారు. అది కాదు, అక్కడ ఇల్లు ఎంక్వైరీ చేశారు. ఫస్ట్ ఏదో పెంచిరెడ్డి దీన్ని అడిగారు, నారాయణ ఏజిఎం పెంచిరెడ్డి ఉంది కదా దాన్ని. తర్వాత మీ ఇల్లు అడుగుతున్నారంట. మనోడు ఫోన్ చేశాడు అక్కడి నుంచి, పోలీసులు వచ్చి అడ్రస్ అడుగుతున్నారు. నేను ఇప్పుడు ఆఫీస్కి వచ్చాను.
సరేనమ్మా, మీరు వన్ ల్యాక్ లోపు ఉన్నాయి తీసేస్తాము. మేము మీ దగ్గర నుంచి ఏమి తీసుకెళ్ళట్లేదు. మేము వచ్చేటప్పుడు కూడా సార్, మేడం గారి ముందే మా డబ్బులన్నీ కూడా బయట పెట్టాం.
ఆ వీడియో టాప్.
చూశారు కదా, మొత్తం చూశారు కదా. ఇక్కడ ఎక్కడన్నా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పోలీసులతో తగువాడా, గొడవలు పడ్డాడా, నోట్ల కట్ల కట్ల కట్లగా దొరికినాయా అంటే లేదు. మరి ఈ యువా టీవీ అమీర్ ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నాడు? ఎంత డబ్బులు అందుకున్నావురా స్వామి నువ్వు? ఎంత డబ్బులు తీసుకున్నా జగన్మోహన్ రెడ్డి దగ్గర ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేయటానికి? నోట్ల కట్టలంట కట్టల కట్టలు దొరికినాయి అంట. ఒక కట్ట కావాలంటే పట్టుకుపోరాదా నువ్వు? Thank you. జై హింద్.